ముందుగా అందరికీ ఈరోజు మహారాష్ట్రలోని బోకర్ తాలూకాకు సంబంధించిన palaj టెంపుల్ని చూపించబోతున్నాను. అలాగే స్థల పురాణాన్ని చెప్పబోతున్నాను. కోరిన కోరికలు తీర్చే ఈ వినాయక స్వామికి ప్రత్యేకమైన ఈ టెంపుల్ని మీరు ఎక్కడ చూసి ఉండరు. ముందుగా మనము స్థల పురాణంలోనికి వెళ్తే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆ గ్రామంలో ఒక అంతు చిక్కలేని అంటువ్యాధి అనేది సోకింది. అప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి గణపయ్యని ప్రతిష్ఠించాలి అని అనుకుంటారు. ఈ గణపయ్యని ప్రత్యేకంగా ఉండాలి అన్నట్టుగా ఒక కర్ర గణపయ్యని ప్రతిష్ఠిస్తారు. ఈ కర్ర గణపయ్యని మనకి పదకొండు రోజులు పూజలు చేసి ముడుపులు కట్టి పూజ చేస్తారు. అలాగే పదకొండు రోజులు పూజల తర్వాత ఊరేగింపుగా ఊర్లోకి వెళ్ళి ఆ ఊరి చెరువులో నుంచి నీళ్లు చిలకరించుకొని ఒక ప్రత్యేకమైన గదిలో స్వామివారి విగ్రహాన్ని భద్రపరుస్తారు. అలాగా ఎవ్రీ ఇయర్ అలానే చేస్తూ ఉంటారు. ఒక యాభై సంవత్సరాల తర్వాత అంటే ఎర్లీ టూ థౌజండ్స్లో స్వామివారి విగ్రహము కొంచెం రంగు అనేది వెలిసిపోయింది, ఇంకా కొత్త విగ్రహం పెడదాము, ఈ సంవత్సరం స్వామివారి విగ్రహాన్ని నిమజ్జనం చేద్దాము అని అనుకుంటారు. అయితే ఆ రోజు రాత్రి ఒక గ్రామ పెద్దకి, ఆ ఊరి గ్రామ పెద్దకి కలలో స్వామివారు వచ్చి ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయకండి అని చెప్తారు. సో అలాగా స్వామివారి విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా పదకొండు రోజుల పూజల తర్వాత నీళ్లు చిలకరించుకొని మళ్ళీ ఒక ప్రత్యేకమైన గదిలో స్వామివారి రూపాన్ని భద్రపరుస్తారు. సో ఇప్పుడు రంగు వెలిసిన విగ్రహాన్ని ఎలా పూజించాలి అన్నప్పుడు ఎవరైతే మనకు ఈ విగ్రహాన్ని తయారు చేస్తారో అంటే nirmal కి సంబంధించిన నాక్షా కళాకారులు, కొయ్య బొమ్మలు తయారు చేసే కళాకారులతోనే ఈ విగ్రహానికి మళ్ళీ రంగు వేయిద్దాము అని అనుకుంటారు. అలా రంగు వేయించాలి అన్నప్పుడు nirmal కి తీసుకొని వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని అలాగే కొంత డబ్బుని కూడా వాళ్ళకు ఇచ్చి రంగు వేయమని చెప్తారు. వాళ్ళు కూడా డబ్బు తీసుకొని స్వామివారికి రంగు వేద్దాం అన్నట్టుగా పనులన్నీ మొదలు పెడతారు. స్వామివారికి రంగులు వేస్తూ ఉన్నప్పుడే వాళ్ళకి ఏమనిపించిందో నెక్స్ట్ డే డబ్బుని రిటర్న్ పంపించేశారు. palaj టెంపుల్కి రిటర్న్ పంపించేసేసి ఆ రంగు వేయడం పూర్తయిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని మేళతాళాలతో డప్పులతో nirmal నుండి palaj టెంపుల్ వరకు తీసుకొని వచ్చి టెంపుల్లో విగ్రహ ప్రతిష్టాపన చేసి పూజలని చేస్తారు. అలాగా స్వామివారి విగ్రహాన్ని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం పదకొండు రోజులు స్వామివారికి పూజలు అందించిన తర్వాత ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి ఆ ఊరి చెరువులో నుండి నీళ్లు కొద్దిగా చిలుకరించుకొని మళ్ళీ ఒక ప్రత్యేకమైన గదిలో స్వామివారి విగ్రహాన్ని ఇప్పటికే భద్రపరుస్తూ ఉంటారు. ఓన్లీ ఈ వినాయక చవితి టైంలోనే స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసి పూజలు చేస్తారు. అలాగే ఈ పదకొండు రోజులు కూడా మార్నింగ్ లెవెన్ నుండి నైట్ వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
పిల్లలకి, పెద్దలకి అందరికీ ఫ్రీగా ఇక్కడ ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అలాగే మనకు bhainsa నుండి కూడా ఈజీగా యాక్సెసిబుల్గా మనము ఈ palaj టెంపుల్కి మనం రీచ్ అవ్వచ్చు. మనము ముడుపు కట్టి స్వామివారికి మొక్కుకున్న కోరికలు తీరిన తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్ వచ్చే వినాయక చవితికి స్వామివారి దర్శించుకొని ఆ ముడుపుని విప్పేసుకోవచ్చు. అలాగే ఇక్కడ భజనలు, కీర్తనలు అలాంటివి ప్రతిరోజు పదకొండు రోజులు జరుగుతూ ఉంటాయి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end. మీకు ఈ టెంపుల్ లొకేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఈ టెంపుల్ లొకేషన్ని షేర్ చేస్తాను. Thank you for watching. And ఈ ఇయర్ వెళ్ళడం కుదరని వాళ్ళు అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు వెళ్ళిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్తోనే మీరు ఆ టెంపుల్ నుండి బయటకు వస్తారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.